మరి సీసీ కెమెరాల మధ్య బంధించబడింది. ముఖ్యంగా నేషనల్ హైవే, అదేవిధంగా ఆల్ మండల్ హెడ్ క్వార్టర్స్ మనకు వాజేడు, వెంకటాపురము, మంగపేట, ఏటూరు నాగారం, కన్నాయిగూడెం, తాడువాయి, ములుగు, ఏటూరు నాగారం, అదేవిధంగా గోవిందరావుపేట, ఇక్కడ మనం ములుగు వెంకటాపురం, ములుగు, మహమ్మద్ గౌస్పల్లె వరకు ఎస్పీ గారు మరి బాధ్యత తీసుకొని స్థానికంగా ఉండేటువంటి పోలీస్ స్టేషన్ ఎస్ఐస్, అదేవిధంగా సిఐలు, డిఎస్పీలు, ఓఎస్డి, ఏఎస్పీలు అందరి యొక్క సహకారము, ప్రజల యొక్క మద్దతు, అదేవిధంగా వినూత్నంగా ఆలోచన చేసుకొని అప్పుడప్పుడు ఏదైనా కరెంట్ లైన్ కూడా ఎక్కడైనా తెగిపోయి కరెంటు కూడా అందుబాటులో లేకపోవడంతో మరి ఆ సోలార్ అంటే మన సీసీ కెమెరాలు ఆగిపోయినా కూడా ఇబ్బంది అవుతుందని, అదే కాకుండా కొన్ని విలేజ్లలో ఎక్కడెక్కడ కొంత అంటే కరెంట్ కనెక్షన్ లేనటువంటి రూ రూట్ కూడా ఉంటుంది, అలాంటప్పుడు కూడా ఇబ్బంది అవుతుందని సి అంటే సోలార్ సోలార్ లైట్స్ తోటి కనెక్షన్ చేసి కనెక్ట్ చేసి ఈ యొక్క సీసీ కెమెరాలను మనకు ఈరోజు వాడుకలోకి తీసుకొచ్చినందుకు ఎస్పీ గారిని, వారి టోటల్ సిబ్బందిని, పోలీసు అధికారులందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇది నేషనల్ హైవే, వివిధ రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నాయి. అదేవిధంగా గోదావరి పరివాహక ప్రాంతం కావడంతో గోదావరిలో ఇసుక కూడా రవాణా అవుతున్నటువంటి క్రమము, అదేవిధంగా అటు ఒరిస్సా నుంచి కానీ అటు భద్రాచలం, ఆంధ్ర నుంచి కొంత కొన్ని వెహికల్స్ ఇటు వస్తూ ఉంటాయి, ఇటు ఛత్తీస్గఢ్ నుంచి వస్తూ ఉంటాయి. ఈ క్రమంలో మరి వెహికల్స్ మన దగ్గర రహదారి మీద చాలా యాక్సిడెంట్స్ కూడా జరుగుతుంది. ఈ క్రమంలో అసలు మనం గుర్తుపట్టలేనటువంటి వెహికల్స్ ఐడెంటిఫై కూడా చేయలేకుండా వాళ్ళకి ఎలాంటి హెల్ప్ చేయలేకపోయాం చనిపోయినటువంటి వాళ్ళకు. ఇవన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఈ ములుగు జిల్లా ప్రధాన కూడళ్ళు, ప్రధాన road, national highway, all mandals అంతా కూడా ఈ రోజు నుంచి సీసీ కెమెరాల మధ్య బంధించబడుతుంది. ప్రతి ఒక్కరూ రోడ్డు మీద, రోడ్డు అందరిది, కానీ అందరం ఎవరికి వారం సిస్టమేటిక్గా జాగ్రత్తగా వ్యవహరించాలి. డ్రైవింగ్ కూడా మనం అతివేగం ప్రమాదకరం అనేటువంటి ఆలోచనతోటి మనం ఎట్లా బతకాలనుకుంటున్నామో మన డ్రైవింగ్ ద్వారా, మన యొక్క బిహేవియర్ ద్వారా ఇతరుల ప్రాణాలను కూడా బలిగొనేటువంటి హక్కు నీకు లేదు. సో అట్లా చేస్తే ఖచ్చితంగా సీసీ కెమెరాలు పోలీసులు పెట్టిరు ఇక్కడ, పోలీసు అధికారులు. సో తప్పకుండా నువ్వు ఎంత దూరం పోయినా దొరుకుతావు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో నీ ఇంట్లో నీ వ్యక్తిగతం, కానీ ఇక్కడికి వచ్చినప్పుడు ఇప్పుడు ఇది పబ్లిక్ ప్రాపర్టీ, పబ్లిక్ రోడ్స్ కాబట్టి పబ్లిక్ని రక్షించుకోవడం, గౌరవించుకోవడం, అందరూ కూడా సురక్షితమైనటువంటి ప్రయాణం చేయడం ప్రతి ఒక్కరి హక్కు. ఆ హక్కును గవర్నమెంట్ రెస్పెక్ట్ చేస్తుంది.
ఈరోజు మంత్రి గారి చేత integrated command control centre Mulugu జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది.
ఇది ఆల్మోస్ట్ ములుగు జిల్లా మొత్తం three hundred and seventy plus cameras we have installed. Main intention ఏంటంటే ములుగు జిల్లా టూరిజం హబ్గా మారిపోతుంది. ఆ టూరిజం అనేది ఆ, వేరే వేరే ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా రికగ్నిషన్ అవుతూ ఉంది. సో దాంట్లో భాగంగా వచ్చే టూరిస్టులకి కానీ ఒక సెన్స్ ఆఫ్ సేఫ్టీ, సెక్యూరిటీ ఉండాలి. And that is the main intention behind all these preparations. Madam కూడా, మినిస్టర్ గారు కూడా టూరిజంని డెవలప్ చేయాలని చాలా దిశానిర్దేశాలు చేస్తున్నారు. This is also part of it. So దీంట్లో ప్రతి ఒక్క ఎస్హెచ్ఓ కూడా చాలా కష్టపడి ప్రతి ఒక్క ఆ, వాళ్ళ లిమిట్స్లో వచ్చే హైవేస్ని ఎవ్రీ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్కి ఒక కెమెరా పెట్టడం జరిగింది. ఎవరు కూడా నేరం చేసినా, ఏదైనా యాక్సిడెంట్ చేసినారంటే ఎవరు కూడా తప్పించుకోలేరు. దయచేసి అన్ని ట్రాఫిక్ రూల్స్ పాటించండి. ఎలాంటి ఆ, ఇబ్బందులు వేరే వాళ్ళకి కలగకుండా ఆల్ సేఫ్టీ ప్రికాషన్స్తో వాహనాలు నడపండి కోరుతున్నాను.
టోటల్ ఎన్ని?
Total three hundred seventy plus cameras. దీంట్లో మెయిన్ పవర్ సప్లై ప్రాబ్లం అవుతుందని సోలార్ పవర్ సీసీటీవీస్ కూడా ఇన్స్టాల్ చేయడం జరిగింది. మొహమ్మద్ గౌస్పల్లి నుంచి వెంకటాపురం ఛత్తీస్గఢ్ బార్డర్ వరకు ఉంది. అలాగే కొత్తగూడెం ఆల్ డిస్ట్రిక్ట్స్ బార్డర్ కూడా కవర్ చేసింది. Thank you.